Good evening friends. మేము యాక్చువల్గా ఇదంతా కూడా జర్నలిస్టుల తరఫున, జర్నలిస్టుల నుంచి జర్నలిస్టులకు చేస్తున్న విజ్ఞాపన ఇది. బేసికల్గా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ అనేది మాలో మనందరం ఒకటే, ఒక కాకుల గుంపులో ఒక కాకికి దెబ్బ తగిలింది, మిగిలిన కాకులు పొడవకండి ప్లీజ్ అని చెప్పడమే ఇవాళ మా ప్రెస్ కాన్ఫరెన్స్ ఉద్దేశం. అయితే దీనికి మేము 2-3 రోజులుగా మేము ఒక 250 మంది విమెన్ జర్నలిస్టులం చాలా కలవరం చెందున్నాం. ఇప్పుడు వస్తున్నాం కవరేజ్ అవన్నీ చూసి ఏం చేయాలి ఏం చేయాలి, వాళ్ళు మన వాళ్ళే, వీళ్ళు మన వాళ్ళే, మనం దీన్ని ఎట్లా పరిష్కరించుకోవాలి అన్న దానికి ఒక కొనసాగింపుగా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాము. అయితే ప్రెస్ కాన్ఫరెన్స్ మేము చాలా బాధతో స్టార్ట్ చేశాం, కానీ ఒక పాజిటివ్ నోట్ తోటి నేను ప్రారంభించబోతున్నాను. ఈ డిస్కషన్స్ జరుగుతున్నప్పుడు ఒక ఛానల్, ఒక న్యూస్ ఛానల్కి ఈ విషయం తెలిసినప్పుడు వాళ్ళు వెంటనే ఆ ఛానల్లో దానికి సంబంధించి యాక్షన్ కూడా తీసుకున్నారు. వెంటనే వాళ్ళ ఛానల్లో అందరినీ పిలిచి చెప్పి మీరు ఇలాంటి తమ్మునేల్స్ పెట్టకూడదు, ఇలాంటి పని చేయకండి, మీరు బ్లర్ లేకుండా చేయకండి అని ఒక ఛానల్లో ఆల్రెడీ యాక్షన్ తీసుకున్నారు. అది మాకు ఇప్పుడే తెలిసింది. తెలియగానే నిజంగానే మాకు చాలా సంతోషం అనిపించింది. అంటే ఎవరూ మాట్లాడకపోతే ఎవరూ పట్టించుకోరు, ఎవరైనా మాట్లాడితే ఎక్కడొక్కడ చిన్న మార్పు వస్తుంది అన్న ఒక నమ్మకం మాకు కలిగింది. సో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ని మేము ఆ పాజిటివ్ నోట్తో స్టార్ట్ చేస్తున్నాము. బహుశా మీకు ఇక్కడ మేము అందరు విమెన్ జర్నలిస్టులకి కనీసం ఒక 250 అయితే నేను చెప్పగలను, వాళ్ళకి ప్రతినిధులుగా విమెన్ జర్నలిస్టులకి మేము ఇక్కడ కూర్చున్నాము. బహుశా అందరికీ మీకు తెలిసే ఉంటాం మేము. కృష్ణజ్యోతి, కట్టా కవిత, నేను వనజ, సలీమా, రాజేశ్వరి, పద్మ వంగపల్లి. మేము మా వాయిసెస్ రిప్రజెంటేటివ్ వాయిసెస్, ఇవి మా వాయిసెస్ కాదు, మొత్తం విమెన్ జర్నలిస్టులకు వాయిసెస్. అందరికీ తెలుసు స్వేచ్ఛ చనిపోయిన తర్వాత ఏం జరుగుతుంది, ఎట్లాంటి రిపోర్టింగ్ జరుగుతుంది అని. ఒక మన వార్తలు చెప్పేవాళ్ళం మనమే వార్తగా మారిన ఒక సందర్భం ఇది. చాలామంది అంటారు ఇతరుల విషయంలో చేసినప్పుడు మీరు మాట్లాడారని. అప్పుడు కూడా మేము మాట్లాడాం, మాట్లాడుతూనే ఉన్నాం. కానీ ఇప్పుడు మన వాళ్లే కాబట్టి ఒకసారి మీతో మాట్లాడాలనే ఒక ప్రయత్నంతో మేము ఇక్కడికి వచ్చాము. ఈ రిపోర్టింగ్ ఏదైతే ఉందో ఆ అమ్మాయి చనిపోయిన దగ్గర నుంచి కూడా చాలా, అంటే ఒక మనిషిని రోడ్డున పడేయటం అంటారు కదా, ఆ స్థాయిలో జరుగుతున్న రిపోర్టింగ్ ఉంది కదా, అట్లా చేయకుండా ఉంటే బాగుంటుంది. అంత సెన్సేషనలైజ్ చేయొద్దు. మనం ఆ పరిస్థితుల్లో ఉంటే, మన కుటుంబంలో ఎవరైనా ఆ పరిస్థితుల్లో ఉన్నా, లేకపోతే మనం అటువంటి పరిస్థితుల్లో ఉంటే, మన కుటుంబం అటువంటి పరిస్థితుల్లో ఉంటే, ఇప్పుడు వస్తున్న తమ్నైల్స్ కానీ, ఇప్పుడు వస్తున్న రిపోర్టింగ్ కానీ, ఇప్పుడు వస్తున్న హెడ్లైన్స్ కానీ మనం ఇష్టపడతామా అలాంటివి మన గురించి రాయటానికి? ఇది ఒకసారి మీడియా అంతా ఆలోచించాలి. మేము మీడియా అన్నప్పుడు మాకు చాలా క్లారిటీ ఉంది, రిపోర్టర్స్ కాదు, మేనేజ్మెంట్సే. Most of the time managements ఎట్లా పుష్ చేస్తాయో మాకు తెలుసు. మేమందరం కూడా అక్కడి నుంచే వచ్చాము, ఉన్నాము కూడా. ఇప్పటికి ఇప్పుడు ఇందులో ఉన్న వాళ్ళు ఇండిపెండెంట్గా పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు, పత్రికల్లో పనిచేస్తున్న వాళ్ళు, ఛానల్స్లో పనిచేస్తున్న వాళ్ళకు మాకు కూడా తెలుసు ఎట్లా పుష్ చేస్తారనేది. బట్ కొంచెం ఆ సెన్సిటివిటీ అనేది ఉండాలి అని మేము అనుకుంటున్నాం. ఒకటి సెన్సిటివ్గా ఉండాలి, రెండోది ఇది ఎథికలా కాదా, మూడోది ఇది లీగలా కాదా. ఒకటి మనం సెన్సిటివ్గా ఉన్నామా లేమా అని చెక్ చేసుకోవాలి, రెండోది ఇది ఎథికలేనా. మనం ఒక చిన్న పాపతో ఇంటర్వ్యూ చేస్తున్నాం, చిన్న పాపను తీసుకొచ్చి మైనర్ని ఇంటర్వ్యూ చేయకూడదు అనేది లా. కేవలం లా మాత్రమే కాదు, ఎడిటర్స్ గిల్డ్ ఆఫ్ ఇండియా కూడా మనకు గైడ్ లైన్స్ ఇచ్చింది. ఆ గైడ్ లైన్స్ ప్రకారం కూడా అది తప్పు, అటువంటిది కూడా చేస్తున్నాం. దాంతోపాటుగా మనం వాళ్ళ ఇళ్లలోకి, వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లోకి చొచ్చుకుని పోయి మేము చాలా ఛానల్స్ వాళ్ళని చూసాము, ఇంట్లోకి వెళ్ళిపోతున్నారు. అట్లా వెళ్ళిపోవటం అనేది కరెక్ట్ కాదు అనేది ఎందుకు మనకు తెలియట్లేదు అంటే ఏం పుష్ చేస్తుంది మనని? ముఖ్యంగా ఈ అప్పీల్ మేము పెద్ద ఛానల్స్కి, లెగసీ మీడియాకి చేస్తున్నాం. ఎందుకంటే లెగసీ మీడియా పద్ధతి పాటిస్తే చిన్న మీడియా కూడా ఫాలో అవుతుంది. కానీ విషాదం ఏంటంటే చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్స్ అన్నీ వ్యూస్ కోసం ఈ పని చేస్తుంటే పెద్ద పెద్ద ఛానల్స్ కూడా వాళ్ళనే ఫాలో అవుతున్నారు. అది చాలా ఇబ్బందిగా ఉంది, చాలా కష్టంగా ఉంది. మనం ఒక్కసారి మనని స్వేచ్ఛ ప్లేస్లో పెట్టుకొని ఆలోచిద్దాం. అమ్మాయి తన జీవితాన్ని అంతం చేసుకుంది, ఒక కష్టంతో అంతం చేసుకుంది. ఆ తర్వాత ఆ కుటుంబానికి గ్రీవ్ చేసుకోవడానికి కొంచెం టైం కావాలి. అవన్నీ వదిలేసి మనం వాళ్ళ వెంట పడి ఒక రకంగా వేధిస్తున్నాం. ఈ వేధింపులు ఆపండి, స్వేచ్ఛ కుటుంబాన్ని వేధించడం ఆపండి. ఇది రోజు రోజుకి కొత్త మలుపు తిరుగుతుంది. ముందు ఆ అమ్మాయిని తీసుకొచ్చారు, ఇవాళ పూర్ణచంద్ర భార్య వచ్చి మాట్లాడింది. బహుశా నేను అనుకోవటం ఇవాళ నుంచి మీడియా పూర్ణచంద్ర భార్య వెంటబడుతుంది, ఆమె వెంటబడి ఇంటర్వ్యూలు కూడా చేస్తుంది. సో అంటే మన క్లిక్ బైట్స్ కోసం, మన వ్యూస్ కోసం వీళ్ళందరినీ వేధించడం మానాలి అని నాకు అనిపిస్తుంది. ముఖ్యంగా చట్టానికి సంబంధించి కూడా మేము డీటెయిల్స్ చెప్పబోతున్నాం. మనకు సత్యవతి గారు ఉన్నారు, దాని మీద తను అథారిటీ, తను చెప్తారు. మా డిమాండ్ కూడా ఏంటంటే ఇప్పటి వరకు ఏదైతే ఫీడ్ ఉందో తెలుసో తెలియకో, ఎందుకంటే ఇప్పుడే చెప్తున్నా, ఒక ఛానల్లో తీసేశారు, ఫీడ్ తీసేశారు, తమ్నేల్స్ చేంజ్ చేశారు, క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ కూడా అందరికి ఇచ్చారు, మీరు ఇలాంటి పని చేయొద్దు అని. అంటే అది హోప్. మిగిలిన వాళ్ళు కూడా దయచేసి ఆ ఫీడ్ తీసేయండి. పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, యూట్యూబ్ ఛానల్స్ దయచేసి ఆలోచించండి, ఆ ఫీడ్ని తీసేయండి, పర్వాలేదు. ఎందుకంటే ఆ పిల్ల రేపు పెరిగి పెద్ద అవుతుంది, అమ్మాయి చూసుకుంటుంది. అమ్మాయి చూసుకున్నా చూసుకోకపోయినా కూడా this is complete insensitivity. అంటే మీడియా అన్న మాటకు మనం ఒక గౌరవం అనేది లేకుండా చేస్తా ఉన్నామని అనిపిస్తుంది. సో బేసికల్గా మా డిమాండ్స్ ఇక్కడ విమెన్ జర్నలిస్టులుగా, స్వేచ్ఛ ఫ్రెండ్స్గా, ఒకటి చట్టం సరిగా పనిచేయాలి, ఎవరైతే దీనికి కారణమో అతని మీద తప్పకుండా చర్య తీసుకోవాలి. మీడియా వైపు నుంచి సెన్సిటివ్గా దీన్ని ప్రజెంట్ చేయాలి. ఇవి మా ప్రధానమైన డిమాండ్స్ ఇక్కడ. సలీమా.
వనజ గారు చెప్పినట్లు నిజంగా ఒక సంఘటన విషాదకరమైనది. కానీ ఒక పాపని, మైనర్ బాలికను తీసుకొని వచ్చి ఈ విధంగా ఆమెని ఆలోచించకుండా ఉన్న చట్టాలన్నింటినీ పక్కన పెట్టి ఎట్లా ఆలోచిస్తున్నారంటే ఛానల్స్ అంటే యూట్యూబ్స్ని ఫాలో అయిపోయి మేము సెన్సేషన్ అయితే చాలు, వ్యూస్ పెరిగితే చాలు అనే విధంగా ఆలోచించకుండా చట్టాన్ని, గైడ్లైన్స్ని ఫాలో అయ్యి చెప్పినట్లు ఏదైతే ఆ ఫీడ్ పెట్టారో వాటిని ఒక ఛానల్ ఆల్రెడీ దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసింది. దాన్ని వెంటనే తీసివేస్తే అమ్మాయి భవిష్యత్తుకి ఉపయోగం. ఇంతే కాదు, భవిష్యత్తులో కూడా ఇట్లాంటి చాలా జరుగుతున్నాయి. ఒక ఉమెన్ జర్నలిస్ట్గా తను ఎంత ఫేమస్తో తెలుసు. దాన్ని ఉపయోగించుకొని కొంతమంది వాళ్ళకున్న కుటుంబంతో ఉన్న పరిచయాలను ఉపయోగించుకొని కూడా కొంతమంది చేస్తూ ఉన్నారు. వీటన్నిటినీ పక్కన పెట్టి మేము ఉమెన్ జర్నలిస్టులుగా అప్పీల్ చేస్తుంది, ఇటువంటివి చాలా గతంలో జరిగినవి భవిష్యత్తులో కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి ఈ గైడ్లైన్స్ని పక్కన పెట్టి మీడియా దయచేసి ఇట్లాంటి మనం ఇలా సెన్సేషనల్ చేయొద్దు అనేటువంటి అప్పీల్ని ఉమెన్ జర్నలిస్టులుగా మేము తీసుకురాదలుచుకున్నాం. కాబట్టి దాన్ని దయచేసి మీడియా అందరూ కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఏదైతే అప్పీల్ చేస్తున్నామో దాన్ని వెంటనే మా అప్పీల్ని స్వీకరించి వాటిని ఆ ఫీడ్ని మొత్తం తీసేసి భవిష్యత్తులో కూడా ఇటువంటి జరగకుండా మీడియా మేనేజ్మెంటు ముఖ్యంగా పెద్ద పెద్ద ఛానల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పి మా వైపు నుంచి కోరుకుంటున్నాము. అట్లాగే స్వేచ్ఛకు కూడా న్యాయం జరుగుతున్నటువంటి నమ్మకం మాకు ఉంది. దానికోసం కూడా ఉమెన్ జర్నలిస్టులుగా మేము ఖచ్చితంగా ముందుంటాము. ఫస్ట్ మా అప్పీల్ అయితే దయచేసి ఆ ఉన్నటువంటి ఆ ఫీడ్ ఏదైతే ఉందో తీసివేసి భవిష్యత్తులో కూడా ఇటువంటి జరగకుండా మా అప్పీల్ని స్వీకరించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
రాజేశ్వరి, లాస్ట్కి నువ్వు ఇంగ్లీష్లో సమాప్తి చేస్తావు కదా. పద్మా వంగపల్లి, మేము ఇక్కడ మా డిమాండ్ కూడా మేమేమి బయట నుంచి అంటే అనవసరమైన డిమాండ్ ఏం చేయట్లేదు. గైడ్ లైన్స్ ఏమున్నాయో అవి ఫాలో అవ్వండి చాలు. గైడ్ లైన్స్కి సంబంధించి మేమందరం ఒక 50 మంది విమెన్ జర్నలిస్టులు సంతకం బట్టి ఒక లెటర్ కూడా రాసాము. ఆ లెటర్ కూడా మేము రిలీజ్ చేస్తాము ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ అయిన తర్వాత. అంటే డిజిటల్ కాపీనే ఉంది, అది కూడా మీ అందరికీ ఇస్తాం మేము. ఓకేనా?
చాలా సందర్భాల్లో మనం చాలా మీడియాలో ఉన్నప్పుడు, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ యూట్యూబ్స్లో కానీ పత్రికల్లో పనిచేస్తున్నప్పుడు చాలా సంఘటనలు, ఇట్లాంటి సంఘటనలు మనం కవర్ చేస్తూ ఉంటాం. అప్పుడు కూడా చాలా సందర్భాల్లో చాలామంది ఇలా రాశారు, ఇలా రాస్తున్నారు, ఇలా కామెంట్.